నా పేరు ఉపేందర్. నేను మూడో తరగతి చదువుతున్నా. నేను ఒక స్టోరీ చెప్తున్నా. అనగనగా ఒక ఊరిలో ఒక చెట్టు మీద దయ్యం ఉంది.
ఆ. అబ్బా! ఆ!
అది ఊరిలో ఆ ఊరిలో పోవాలనుకుంటే అక్కడ దేవుడు ఉండు.
ఆ! ఆ!
ఆ ఊరి వైపు దేవుడుండు.
ఆ! ఆ!
ఆ దేవుని దాటి పోవస్తలేదు.
హ్మ్. చెప్పు.
ఆ చెట్టు వైపు ఎవ్వరు వచ్చినా అది తింటూ తింటూ రోజు అట్టనే ఉంటుంది.
ఆ! హ్మ్.
ఒకరోజు అందరు వాళ్ళ అమ్మ నాన్నలు దయ్యం ఉందని చెప్తే అల్లు కాదని లేరని అన్నిదే అనుకొని కాదు అనుకొని బయట పోయి ఆడుకుంటున్నారు ఆ చెట్టు కిందనే.
ఆ! ఆ! అయ్యా!
ఒక ఆయన
ఆ!
డొప్ప ఆడదామని అందరు ఒక ఆయన ఆ చెట్టు కానే లెక్క పెడుతుంటుంటే అది చూసి ఆయన తినేసింది.
హ్మ్. ఆ! హ్మ్.
ఇక అందరిని వెతుకుతుంది.
అచ్చా! ఆ!
అందరిని వేసిండు. ఒక ఆయన వెలిగిండు.
ఆ!
ఇక ఆయన చూసి దేవుని మొక్కుడు, దేవుడు వచ్చిండు, దాన్ని అంతం చేసిండు.
హ్మ్.
నా స్టోరీ ఇదే
అంతేనా? అయిపోయిందా?
అయిపోయింది.
ఆ! ఓకే.
ఇక అందరూ వస్తారు.
ఆ! క్లాప్స్ కొట్టాలా?
ఉదయ కృష్ణ.
హ్మ్.
నేను రెండో తరగతి చదువుతున్నాను.
హ్మ్.
నేను ఒక స్టోరీ చెప్తున్నా.
ఆ!
అనగనగా ఒక ఊరిలో ఒక సింహం ఉండేది.
హ్మ్. ఆ! ఓ లయన్.
ఆ సింహము అడవిలో ఉండేటిది.
హ్మ్. ఆ! అడవిలో forest. Oh, it lived in the forest.
అడవిలో ఉండేటిది.
ఆ!
అప్పుడు ఆ లయన్
ఆ!
ఆహారం కోసం పోయింది.
అమ్మ, ఎక్కడికి పోయింది?
ఊర్లోకి పోయింది.
ఆ! ఆ!
ఆడ గోట్స్ కనబడాయి.
ఆ! అమ్మా!
ఆ గోట్స్ని తినేసింది.
గోట్స్. ఆ! యా!
తినేసినాక మళ్ళీ అక్కడ ఏంది మనుషులు దొరికినారు.
యా ఆ!
మళ్ళీ ఆకలి అయింది, మనుషులు దొరికిపోయారు.
ఆ!
తర్వాత అది
ఆ!
దాన్ని చూసి అందరూ పారిపోయారు.
ఆ!
ఆ మనుషులు
ఆ!
ఒక ఆయన చెరువుల నుంచి నీళ్లు తీసుకెళ్తున్నాడు.
ఆ! ఆ! ఆ!
ఆయనను చూసి అది ఊరికి పట్టుకొని తినేసేది.
ఆ! ఆ! అయ్యా!
తర్వాత దానికి పొట్ట పెద్దమైపోయింది.
ఆ! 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 ఆ!
తర్వాత
ఆ!
అది మళ్ళీ ఆహారం కోసం పోయింది.
ఆ! అమ్మా! Again it went for food.
తర్వాత కవ్వుని తినేసింది.
కౌ తినేసిందా? అమ్మ, ఆవును తినేసి కౌను తినేసిందట.
తర్వాత
ఆ!
ఆ సింహంకి
ఆ! ఆ!
ఇంకా బాగా ఆకలైంది.
వావ్. అయితే ఏం చేసింది?
తర్వాత ఇంకా మనుషులు దొరికారు, అదే తిన్నది. తర్వాత అది మళ్ళీ తిరిగి పోయింది
ఏడికి పోయింది?
అడవికి.
ఏయ్ forest, it went back forest.
Fast run fast.
అమ్మ ఫాస్ట్ ఉరికిందా? It run fast.
తర్వాత గుహ ఉండదా? గుహ, ఆ గుహలోకి పోయి
అమ్మా ఇటు గుహ ఉంటుందా? అరే సింహానికి?
ఆ గుహ ఆ అడవిలోకి గొచ్చు పోయేవి.
గుహలోకి గోడ్స్ పోయినాయా? పోతే ఏమైంది?
అప్పుడు దానికి సౌండ్ వినవాడి బయటకు వచ్చి తిన్నది.
యా.
తర్వాత దానికి ఇంకా గోట్స్ తినాలనిపించింది.
అయ్యా, ఎందుకో మరి టేస్ట్ ఉన్నాయా?
తర్వాత
గోడ్స్ టేస్ట్ ఉన్నాయా? ఇంకేమైంది మరి?
ఇప్పుడు మనము ఆ సింహాన్ని ఒక వేటగాడు ఖడ్గం తెచ్చి గన్ తెచ్చి కాల్ చేసిండు, చచ్చిపోయింది.
ఓ my, అయ్యా, కథ అయిపోయిందా? Okay okay, class. ఇది ఉదయకృష్ణ తన సొంతంగా చెప్పిన కథ. ఇది ఎక్కడ ఉన్న కథ కాదు, తనంతట తనే సొంతంగా ఊహించి మరి చెప్పాడు.
Arindra, I am studying third class.
Okay.
ఒక ఊరిలో ఒక దయ్యం ఉండేది.
అమ్మ మళ్ళా దయ్యం కథ.
ఆ దయ్యంకి చికెన్ కూర అంటే ఇష్టం.
Wow, do you like chicken? నీకు ఇష్టమేనా మరి? ఓకే.
అప్పుడు ఊరిలోకి వెళ్తుంది. కానీ ఊరిలో అన్ని షాపులు మూసుంటాయి.
ఏయ్ ఓ షాప్లలోనే దొరుకుతుంది చికెన్.
అప్పుడు ఒక మనిషి వెళ్తూ ఉంటాడు. అప్పుడు మనిషితో మాట్లాడుతుంది. కానీ మనిషికి మాత్రం కనపడదు.
అబ్బా, కానీ మాట్లాడుతుంటే కానీ కనబడదా?
అప్పుడు ఎవరు లేరని ఇంటికి వెళ్తుంది. అప్పుడు దయ్యము మాయమయ్యి ఇంటిలో కూర్చుంటుంది. అప్పుడు అన్ని కూరలను చూస్తుంది. అప్పుడు చికెన్ కూర కనిపిస్తుంది.
ఓయ్.
ఆ తర్వాత ఆ చికెన్ తిన్నాక ఏమీ బాగుండదు.
అబ్బా, చికెన్ బాగుండదు.
అప్పుడు దానికి కోపం వచ్చి ఇంటికి వచ్చాక దాన్ని కొట్టి కొట్టి పెడుతుంది. ఊరిలోకి సింహం వస్తుంది. వచ్చినాక దయ్యంని తింటది.
అయ్యా, సింహం వచ్చి దయ్యం తింటదట. దయ్యం కనబడదుగా, ఎటు తింటది?
దయ్యమే సింహాన్ని తిన్నదా? దయ్యానికి చికెన్ కూర మంచిగా లేదని
సింహంని తిన్నది.
దయ్యం సింహాన్ని తిన్నది. ఓకే, క్లాప్స్. ఇదంతా విద్యార్థులు సొంతంగా చెప్తున్న కథలు.
ఒక సింహము ఒక దయ్యం చూసింది. దయ్యము తిన్నది. తిన్నాక తర్వాత మళ్ళా ఇంకో లయన్ వచ్చింది, తిన్నది. తిన్నాక ఇంకో లయన్ వచ్చింది, తిన్నది. ఇంకో లయన్ వచ్చింది, తిన్నది.
అయ్యా.
ఇంకో లయన్ వచ్చింది, తిన్నది. ఇంకో లయన్ వచ్చింది, తిన్నది. ఇంకో లయన్ వచ్చింది, తిన్నది. ఇంకో లయన్ వచ్చింది, తిన్నది.
ఉయ్యమ్మ, లయన్లు వస్తూనే ఉన్నాయా?
తర్వాత చికెన్ వచ్చింది, చికెన్ తిన్నది.
చికెన్ ఎట్లా వస్తుంది?
వచ్చి పోయింది, పోయింది.
కోడి వచ్చిందా, చికెన్ వచ్చిందా?
కోడి వచ్చింది, తిన్నది. ఇంకా కోళ్ళు వచ్చినాయి, తిన్నది. తర్వాత దాని పేరు కూడా వచ్చినాయి. వచ్చినాక ఓకే తిన్నావా చికెన్ అన్నది, తిన్నది. తర్వాత మళ్ళా ఒక చికెన్ వచ్చింది, తిన్నది. తర్వాత ఒక బాబాయ్ కౌలు బాబాయ్లు వచ్చింది, తిన్నది. మళ్ళీ బాబాయ్లు వచ్చింది, తిన్నది. ఒక మనిషి దొరికి తిన్నది. ఇంకా మనిషి తిన్నది.
ఓయమ్మ.
తిన్న ఇంకా ఒక్క లైన్ తిన్నది. తర్వాత లాస్ట్ మిగిలింది. మళ్ళా ఒక మనిషి దొరికిండు, తిన్నది. మళ్ళా దొరికింది, తిన్నది. ఆ తర్వాత ఒక వేటగాడు వచ్చిండు. బాణం తోటి దానితో షూటింగ్ పెట్టిండు, కొట్టిండు.
సూట్ పెట్టి కొట్టిండు,
అంతే.
చచ్చిపోయిందిగా కదా. Okay, claps.
My name is Bhuvaneswari. I'm studying ఫస్ట్గా ఒక కథ చెప్తున్నాను.
చెప్పు.
ఒక లయ్య వచ్చింది, ఒక పులి వచ్చింది. పులి వచ్చినాక ఇంకో కోడి వచ్చింది, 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 ఇంకో కోడి వచ్చినాక ఇంకో పులి వచ్చింది, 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 ఇంకో పులి వచ్చింది,
ఓయమ్మ. అమ్మ, ఎన్ని పులులు!
ఎన్ని పులులు వచ్చినాయి? ఎన్ని పులులు వచ్చినాయి? ఏమైంది?
తిన్నది.
దేన్ని తిన్నది?
దయ్యం తిన్నది.
దయ్యమే పుల్లు అన్నీ తినేసిందా? అయ్యా. తర్వాత ఏమైంది మళ్ళా?
అలా ఏమైంది? ఒక కోడి వచ్చిందంట. ఆ కోడి మళ్ళా దయ్యం తిన్నదంట.
అయిపోయిందా? Okay, claps.
My name is Uday Krishna. I am studying second class. అనగనగా ఒక ఊరిలో ఒక చెట్టు ఉండేది.
అమ్మ, ట్రీ.
మ్యాంగో చెట్టు ఉండేటిది.
Mango tree. Oh my God.
ఆ మ్యాంగో చెట్టు మీద ఒక దయ్యం ఉండేటిది.
అమ్మా, అన్ని దయ్యాలే.
దయ్యం ఉండేటిది. తర్వాత ఆ దయ్యం ఒక పిల్లల్ని ఆడుకుంటున్నారు ఆ చెట్టు కింద. తర్వాత ఆ పిల్లల్ని తినేసింది. ఆ పిల్లల్ని తినేసినాక దేవుణ్ణి మొక్కుకున్నారు.
ఓరు?
ఒక పిల్ల.
వాళ్ళ పిల్లల అమ్మ నాన్నలు ఇట్లా మొక్కుర్రా?
తర్వాత ఆ దేవుడు వచ్చి ఆ దయ్యాన్ని చంపేసిండు. తర్వాత ఆ పిల్లలు మళ్ళీ తిరిగి వచ్చేయారు. తర్వాత ఆ దేవుడు మళ్ళీ వెళ్ళిపోయాడు.
అయ్యో.
తర్వాత ఇంకో దయ్యం వచ్చింది.
ఊరే.
ఆ దయ్యము ఆ మ్యాంగో ట్రీ పైన ఉండేటిది. తర్వాత కొంతమంది పెద్దవాళ్ళు దాని నుంచి నీళ్లు తీసుకుపోయేట్లు.
ఏ నుంచి? అక్కడంగనా? ఆ మాంగ చెట్టు కాడంగా నీళ్ళు తీసుకుపోయేటోళ్ళా?
ఆ నీళ్లు తీసుకుపోయేటోళ్ళు తినేసింది.
దయ్యం తినేసింది.
తర్వాత ఆ పిల్లలు మొక్కుకుంటే మళ్ళీ దేవుడు వచ్చి చంపేసిండు.
ఓకే.
తర్వాత వాళ్ళ అమ్మ నాన్నలు మళ్ళీ తిరిగి వచ్చారు. తర్వాత వాళ్ళు సంతోషించారు. తర్వాత ఇంకొక లయన్ వచ్చింది. ఆ లయను ఆ మనుషుల్ని తినేసేది. తర్వాత ఇంకొక టైగర్ వచ్చేది. టైగరు ఆ పులి కన్నా పవర్గా ఉండేది.
ఓయ్.
ఎంతో శక్తిగా ఉండేది.
అబ్బా, ఫుల్ స్ట్రాంగ్ ఎనర్జీ.
ఆ సింహంని తినేసేది.
అమ్మ, పులి సింహాన్ని తినేసింది.
తర్వాత
ఇప్పుడు tiger is stronger than lion. పులే సింహం కంటే బలమైనదట.
తర్వాతకి.
ఆ. లాస్ట్కి ఏమైంది?
లాస్ట్కి
ఆ.
ఒక ముసలి వచ్చింది.
ఆ. ఊరి అమ్మ.
ఆ ముసలి
ఆ.
ఆ చెట్టు మీద ఉంటే
ఆ.
ఆ దయ్యం ముసలి ఆ చెట్టు కిందికి వచ్చేది.
ఆ. ఆ. ఆ.
తర్వాత ఆ దయ్యం వచ్చి ముసలి తినేసింది.
ఆ. ఆ. ఆ.
అయిపోయింది.
Okay, claps.
My name is Upendra. I am studying third class.
మళ్ళీ I'm studying third class Anu.
I am studying third class. నేను ఒక స్టోరీ చెప్తున్నా. అనగనగా ఒక ఊరిలో ఒక పులి ముందొచ్చి ఆ ఊరు అవతల ఒక గుహ ఉండేది. ఆ గుహలో ఎవ్వరు ఉండరు. ఆ గుహ దానికి దొరికింది. అల్లనే ఉంది. దానికి ఆహారం అయితే రోజు ఆ ఊర్లోకి పోయి తినేది. ఒకరోజు సింహం వచ్చింది. ఆ సింహానికి మస్తు పవర్ ఎనర్జీ ఉంది. ఎనర్జీ కానీ దాని కూడా ఆ పులి ఏ గుహలో ఉందో ఆ గుహలే అది కూడా ఉంది. ఒకరోజు ఆ రెండు ఆకలి వస్తున్నాయని ఆ లోపలికి వచ్చింది. ఒకటి అందరు మనుషులు లోపల వండుకోరు. రాత్రిలో వాళ్ళందరికీ ఆకలి అవుతుందని ఆ రెండు పులికి లయన్కి ఆకలి అవుతుందని వచ్చి ఒక మనిషి కనబడ్డాడు. ఒక మనిషిని తినాలని రెండు పులి, ఆ టైగర్ ఆ లయన్ కొట్టాడుకుంటున్నాయి. కొట్టాడుకుంటుంటే చాలా ఊర్లో ఉన్న గ్రామస్తులందరూ లేచిరు. లేచి లైట్స్ వచ్చినాయి. అప్పుడే ఆ రెండు కొట్టాడుకుంటున్నాయి.
అయ్యా, లైట్లు వేసి చీకట్లో కొట్లాడుకుంటారా?
లయన్ టైగర్ ఫైటింగ్ చేసుకుంటున్నాయి.
ఫుల్ ఫైటింగ్ అవుతుంది.
లయన్కి ఏమో ఎనర్జీ ఎక్కువ ఉంది, సౌదన్ బలం ఉంది,
ఓయ్, లయన్ ఏమో king of the forest.
Southern బలం ఉంది. టైగర్ కూడా సౌదన్ బలం ఉంది. ఇద్దరు కొట్టాడుకుంటున్నారు. దాంట్లో ఏది గెలుస్తలే అని తెలియదని గ్రామస్తులని అందరు పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వండుకుర్రు. ఒక్క పిల్లగాడైతే చూస్తుండు.
అచ్చా, ఒకడు మాత్రం ఒక్క అందరు పోయి పండుకున్నాడు. ఇక ఈ రెండు ఒకటే కొట్లాడుకుంటున్నాయి, వీళ్ళు ఎవరు గెలుస్తలేరు అని పండుకుండ్రు. ఒక్క పొర ఒక చిన్నవాడు మాత్రం చూస్తుండా?
చూస్తుండు. చూస్తుంటుంటే ఆ రెండు పులిల ఒక లయన్ గెలిచింది, పులి అవుట్.
పులి ఓడిపోయింది.
అయిపోయింది.
మరి పోయి చిన్నోడు ఏం చేసిండు?
చిన్నోడు పోయి పనుకుడు, స్టోరీ అయిపోయినాయి.
ఓకే, క్లాప్స్. అంటే విద్యార్థులు కథలు చెప్పడం ద్వారా మనకి ఏం నేర్చుకోవచ్చు? కథలు చెప్పడం ద్వారా ఊహాశక్తి, తర్వాత సమయస్ఫూర్తి, క్రియేటివిటీ. అంటే దాన్ని కథను చెప్పాలన్నప్పుడు అన్నీ గుర్తుపెట్టుకోవాలి. అందులో ఎవరెవరు ఉంటారు, ఏమేమి ఉంటాయి, తర్వాత ఏమవుతుంది, తర్వాత ఏమవుతుంది, తర్వాత ఏమవుతుంది. ఈ విధంగా మీరు అందరూ కూడా ఆ కథల్ని చెప్పడం ద్వారా మీలో గొప్ప లోక జ్ఞానము, తర్వాత నైతిక విలువలు, మంచి ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు టీవీలలో ఇప్పుడు అందరూ ఫోన్లలో, ఆ టీవీలలో ఏమేం చూడాలి? చదువుకు సంబంధించినవి, కథలకు సంబంధించినవి, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. మీ అమ్మమ్మ, నాయనమ్మ, తాతల్ని ఇప్పుడు అడగాలి, కథల్ని అడగాలి. మీ డాడీని, మమ్మీని కూడా నాకు కథ చెప్పు, రోజు రోజు ఎన్ని వీలైతే అన్ని కథల్ని చెప్పించుకోవాలి. ఆ కథల ద్వారా మనకి ఎన్నో విషయాలు కూడా తెలుస్తాయి. మరి నాకు మీరందరూ కూడా ఎన్నో కథలు నేర్చుకొని వచ్చి నాకు చెప్పాలి. చెప్తారా?
చెప్తా.
మన పుస్తకంలో కూడా కథలు ఉంటాయి కదా, మన పుస్తకాలలో కథలు ఉంటాయి.
మళ్ళీ రేపు అడుగుతావా?
రేపు కూడా మళ్ళా కథలు చెప్తా. ఇలా మన బుక్కులు అనేది లైబ్రరీ రూము, ఈ లైబ్రరీలో కూడా ఎన్నో కథలు ఉన్నాయిగా, ఉన్నాయా లేవా? ఇవన్నీ లైబ్రరీలో చాలా చాలా కథల పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చదువుతూ మీరు కథల్ని నేర్చుకోండి, సరేనా? ఓకేనా? రైట్.